నారాయణ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణు ప్రచోదయాత్ స్వాహా. ఓం నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణు ప్రచోదయాత్ స్వాహా. స్వాహ రుద్రభ్య స్వాహ సప్తయక్షేభ్య స్వాహ భూతేభ్య స్వాహ నాగేభ్య స్వాహ గంధర్వేభ్య స్వాహ అప్సరోభ్య స్వాహ స్కందాయ స్వాహ నందీశ్వరాయ స్వాహ గరుడాయ స్వాహ.
వితతం విశ్వం ఏన తస్మై నమో నమః. sompeta నాకు పుట్టిన ఊరితో సమానంగా అనిపిస్తూ ఉంటుంది. ఆనంద బాష్పాలు తట్టుకోలేక ఇలా వస్తున్నాయి. మొత్తం అందరినీ చూస్తుంటే, అందరిలో కనిపించే భక్తి విశ్వాసాన్ని దర్శిస్తూ ఉంటే ఇంతటి ఆనందానికి, ఇంత అదృష్టానికి నేను అర్హుడినేనా అనిపించేంత ఆనందంగా అనిపిస్తుంది. మీ అందరికీ గుర్తుండుంటుంది, ఇరవై ఐదు వందల మంది చేత ఇదే ప్రాంగణంలో lalitha sahasranama పూజని మీరందరూ ఎంతో సంతృప్తికరంగా ఆనందకరంగా చేసుకున్నమాట మీ అందరికీ గుర్తుండి ఉంటుంది. గుర్తుండి ఉంటే ఒకసారి lalitha అని చెప్పి పెద్దగా అనండి ఒక్కసారి. ఇది నిజం. ఈ తండ్రి ఇక్కడికి వచ్చాడు. సోమపాలమాంబ ప్రతిష్ఠ జరిగినప్పుడు ఈ ఎదురుగుండా ఉండేటటువంటి స్థలం చక్కగా మన లలితాంబికి ఉపయోగిద్దాం అని అనగానే స్వరూపానందేంద్ర స్వామి వారు, నేను srikaakulam వాడిని, ఆ జిల్లా వాడిని, మరెవరినీ పిలవద్దు, నేనే వస్తానన్నారు. ఆశ్చర్యం వేసిందండి వేళ. ప్రతి వరసలోనూ ఆయన అలా తిరిగి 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 ఇరవై ఐదు వందల మంది అంటే ఎన్ని వరసలు ఆలోచించండి. Lalitha sahasranamam నేను ఒక్కొక్కటి చదవడం, తప్పు లేకుండా ప్రతి ఒక్కరూ పలకడం, అలా నాలుగు గంటల పాటు మంచి ఎండల కాలమైనా ఒక్కళ్ళు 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 కదలలేదు. అంతటి పవిత్రమైన స్థలం ఇది. మనం ఏదైనా ఓ ఇల్లు కట్టుకోవాలి అని అనుకుంటే ఆ స్థలం మంచిదేనా? ఎప్పుడైనా దాంట్లో శుభకార్యాలు జరిగిన స్థలమైనా? అమ్మేవారు ఇబ్బంది పడుతూ అమ్ముతున్నాడా, లేక దీంతో మరికొంత కలుపుకొని ఇంకో మంచి చోట కొనుక్కుందామని ఆనందంగా అమ్ముతున్నాడా అని అనుకుంటామా లేదా? అమ్మవారు ఆవేళ అనుకుంది, ఒరే పిల్లలు, మీరందరూ నాకు ఇంత బాగా చేస్తే ఇంత
ఎవరైనా పిచ్చి గొంతుతో పాడితే తల్లి సిగ్గుంటే ఏదైనా పాడుతున్నావు అంటారా? ఎంత బాగా పాడావు అని అనరు. ఏం నీ గొంతు ఏం తక్కువ అవుతుంది? నీ గొంతు ఎలా పాడినా అమ్మ ఆనందంగా ఉంటుంది. భారతదేశంలో నువ్వు కీర్తన ఏమన్నా పాడతావా అని అడగాల్సిన దుస్థితి ఉండనే కూడదు. నేను ఎలా పాడినా సరే అమ్మ ఇష్టంగా ఉంటుంది. ఖచ్చితంగా పాడండి. నేను పాడతా, నేను పాడతా అని లేవాల్సింది పోయి మేము మిమ్మల్ని యాచించాలా? కాదు. రామా, భారతదేశంలో మనం వెర్రివాళ్ళమై స్వయంగా వెళ్తున్నాం. అంచేత ఖచ్చితంగా అడగండి. మగవాళ్ళైనా సరే ఆడవాళ్ళనైనా సరే, ఆడవాళ్ళు ఏంటంటే పువ్వులు ఎందుకు పెట్టుకోలేదు, బొట్టెందుకు పెట్టుకోలేదు, ఏ రంగు దుస్తులు నీవు ధరించావు మా ఆడవాళ్ళు. మగవాళ్ళు ఏంటంటే నువ్వు ఎందుకు బొట్టు పెట్టుకోవు, మా దైవానికి సంబంధించిన మంత్రాన్ని ఎందుకు చదవవు, ఓ శ్లోకాన్ని చెప్పవు అని స్పష్టంగా అడిగినటువంటి రోజున ఇలా మనలో మనకి అంతర్గత కలహాలను పెట్టేటటువంటి కొత్తదైన మతం రాదు. లేని పక్షంలో గుప్పెడంత ఉన్నటువంటి ధర్మం, హిందూ ధర్మం కాస్త ముక్కలు ముక్కలైపోయే ప్రమాదం ఉంది. అందుకే ఈవేళ మనం హైందవ ధర్మం వాళ్ళు ఎక్కువ మంది ఉన్నప్పటికీ కూడా వాళ్ళు విజృంభించేస్తున్నారు. నా ఆనందం ఏంటంటే మన sompeta గ్రామ ప్రజలు ఇంత బ్రహ్మాండమైనటువంటి సంఖ్యలో హైందవ ధర్మాన్ని నిలుపుతున్నారు. కాబట్టే ఇంత పెద్ద మైకి పెట్టి ఇన్ని రోజుల పాటు, ఐదు రోజుల పాటు బ్రహ్మాండంగా భజనలు, కీర్తనలు, మంత్రాలు, శక్తులు అన్నీ చేస్తుంటే మాకు చాలా డిస్టర్బెన్స్గా ఉంది అని యువతలు ఏ ఒక్కరూ కూయలేదు. ఎవరైనా అలా ఎదురు తిరిగితే మౌనంగా ఉండడం మనకి చిన్నప్పటి నుంచి నేర్చుకున్న విద్య అయిపోయింది. అలా ఉండు, సుఖంగా ముందు సిద్ధంగా చేసుకుని అప్పటికప్పుడు వేసి ఇల్లంతా సుందరంగా తీర్చిదిద్దామా. అలా ఈ పోలిక సరికాకపోయినా అర్థం కావడం కోసం చెప్పింటే భగవంతుడు క్షమించుగాక. ఆ విధంగా అన్నిటినీ ఏర్పాటు చేస్తున్నారు. రేపటి రోజున ప్రతిష్ఠ అయిన తర్వాత గంట గంటన్నర సేపు యువతలకి చూడనీరు, ఎవరిని తలుపులు తీయరు. ఆ కాలంలో దీనికి సంబంధించిన అమోఘమైన మంత్రాలను చెప్పి వినిపిస్తుందా, కనిపిస్తుందా, స్పృశిస్తే అర్థమవుతుందా అని భగవంతుణ్ణి అడిగే మంత్రాలు చూస్తే ఎంత ఆశ్చర్యం వేసిపోతుందో. అటువంటి సమర్థుడు అక్కాజోస్యుల రమేష్ శర్మ గారు కాబట్టి మీరు వారిని స్వయంగా ఇక్కడికి ఎన్నుకున్నారు. ఎంత గొప్ప విషయమో గమనించండి. ఇంతటి అమోఘమైనటువంటి పంచశయ్య అధివాసాన్ని ఇక్కడ ఏర్పాటు చేయబోతున్నారు. ఏ గోతి పక్కన నేను నిలబడ్డానో పెద్ద లోతుగా, ఎందుకంటే దేవుడి దగ్గరికి వెళ్ళేసేపటికి గబుక్కున పడిపోయేలాగా కాదు. ఈ ఆలయం ఎంత పుణ్యం చేసుకుంటే కట్టబడిందో తెలుసా? నన్ను అడుగుతూ ఉండేవారు, ఏమండి ఎల్లుండి గ్రహణం ఏం చేయాలి అని. గ్రహణ కాలంలో గ్రహణ జపం చేయండి అయ్యా, అవకాశం ఉంది ఉంటే అని చెప్తే మొత్తం ఎంతో మంది స్వయంగా వచ్చి గ్రహణ కాలంలో గ్రహణ జపాన్ని చేశారు. ఆ శక్తి ఈ స్థలానికి వచ్చింది. భజనలు చేయండి అయ్యా, భజనలు చేస్తాం అని అద్భుతంగా భజనలు చేశారు ఏకాదశి కాలంలో, ఇంకా ముఖ్యమైన పర్వదిన కాలాల్లో. ఆ శక్తి దీనికి చేరింది ఈ స్థలానికి. అంతేకాదు, ఇక్కడ ఎవరైనా సత్యనారాయణ వ్రతాలు చేసుకుంటామని అంటే చేయించుకోండి, చేయించుకుంటాం, చేసుకుంటాం అని చేస్తే ఆ శక్తి కూడా ఇదిగో ఇక్కడే చేరింది. గర్భంలో ఉండేటటువంటి శిశువు ఎదుగుదల బాగా ఉండాలని తల్లులైనటువంటి మీరందరూ కూడా ఎలా బలవర్ధక ఆహారాన్ని తిని ఎప్పటికప్పుడు రోగం లేకుండా ఉండేలా వైద్యుల పర్యవేక్షణలో ఉండి శక్తిమంతుడైనటువంటి ఆ పురుష శిశువును, శక్తిమతి అయినటువంటి స్త్రీ శిశువును కన్నారో అలా ఈ స్థలానికి అంతటి శక్తి పుట్టక ముందే భగవంతుడు ఇక్కడ తెప్పించేసుకున్నాడు మీ ద్వారా. అందుకనే నమో నారాయణాయ అనేటటువంటి ఏ బీజాక్షరాలతో కూడిన అష్టాక్షరి మహామంత్రం ఉందో ఆ మంత్రాన్ని మీరు అనేక పర్యాయాలు దాన్ని పఠించి పఠించి మననం చేసి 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 ఏ శక్తి ఉందో దాన్ని
ఈ గర్తంలో అంటే ఈ గోతిలో పెట్టారు. రేపు ఇక్కడ అద్భుతంగా మీకు తెలుస్తుంది వచ్చేటటువంటిది ఏమిటి అనేది. ఆ సరిగ్గా పైనుండైనా బాలని విధానం ఉంది. మీ అమ్మాయి పెళ్లి పదకొండు పదకొండు కదా? అవునండి. పన్నెండున్నరకు చేస్తున్నావా? గృహప్రవేశాన్ని తొమ్మిది గంటల ఆరు నిమిషాల కంటే పదకొండింటికి చేద్దాం అనుకుంటున్నావా? భారతదేశంలోనే స్వయంగా అమోఘమైన సమయ పాలన విధానం ఉంది. రేపు తొమ్మిది ఇరవై నాలుగుకి ప్రతిష్ట అంటే ఇరవై మూడు పక్క నిమిషంలోనే చేస్తారు తప్ప ఏదో జరుపుకుని మాత్రం చేయరు. ఇరవై రెండు దేశాలు తిరిగినటువంటి అనుభవంతో చెప్తున్నాను. ఇది ఆ మాట వాళ్ళు కూడా వింటారు కాబట్టి ఇంకా ధైర్యంగా చెప్తున్నాను. అక్కడెక్కడా సమయపాలన ఉండదు, ఉండదు, ఉండదు. ఖచ్చితంగా ఆలస్యం చేస్తూనే ఉంటారు. భారతదేశం మొత్తం అన్ని దేశాలకి కూడా సమయపాలన సక్రమంగా ఉండాలని చెప్పింది. కానీ వేళ మనం పాటించకపోవడం చాలా తప్పు, తప్పు, తప్పు. సాయంత్రం ప్రదోషకాలంలో అభిషేకం జరుగుతుంది అంటే అంటే ఆ ప్రదోషకాల సమయం ఎన్నింటికని గమనించి ఖచ్చితంగా ఐదు ముప్పావు నుంచి సాయంత్రం ఆరున్నర మధ్యలో వచ్చి అభిషేకాన్ని నువ్వు చేయించుకుంటే భగవంతుడు ఆ సమయంలో నేను నీ కోసం ఎదురు చూస్తున్నాను రా అనుకుంటూ అక్కడ ఉంటాడు. ఆయన కాస్త లోపలికి వెళ్ళిపోయిన తర్వాత మీరు అభిషేకం చేసుకుంటే అభిషేక ఫలితాన్ని మాత్రమే ఇస్తాడు తప్ప దర్శన ఫలితాన్ని మాత్రం మీకు ఇయ్యడు. ఆలోచించండి. మనం పెళ్లికి ఎగురుకుంటూ వెళ్ళి ఆ మంగళసూత్రం కట్టేటటువంటి దానికి ముందున్న సుముహూర్త కాలానికి మన మొహం ఒకసారి అక్కడ తొంగి చూసి చూపించుకుని వస్తాం. ఎందుకని? ఆ సమయంలో వస్తే మనం వచ్చామని గుర్తింపు ఉంటుందని. నువ్వు మామూలుగా లోకల్లో జరిగే పెళ్లికి అక్కడికి సమయానికి పోతావా? దైవ దర్శనానికి మాత్రం గంట గంటన్నర ఆలస్యంగా వస్తావా? అది తప్పు కాదు, ఆలోచించుకోవద్దు. మనం అంతటి పద్ధతిగా ఇదే నుంచి అయినా సరే పాటించండి సమయ నియమాన్ని. సూర్యుడు ఎప్పుడైనా ఆలస్యంగా వస్తున్నాడా? చంద్రుడు ఎప్పుడైనా ఆలస్యంగా వస్తాడా? దిక్కుమాలిన సినిమాకి ముప్పావు గంట ముందు ఏడుస్తావా? సిగ్గులేదు దేవుడి సమయంలో రావాలని చెప్తే వినడానికి ఖచ్చితంగా రావాలి. పనికి మాలిన సీరియల్ వస్తుందంటే ముప్పావు గంట ముందు నుంచి ఆ పాలు పొంగిపోతున్నాయో మాడిపోతున్నాయో ఏమవుతున్నాయో ఏమాత్రం గమనించినటువంటి సిగ్గులేక బుర్ర మొత్తం దాంట్లోనే చిక్కుకుటాలను చెడగొట్టుకునే, ముఖ్యంగా ఈ ఆడవాళ్ళకి దైవ దర్శనాన్ని సమయంలో చేయాలంటే అది నచ్చదా పట్టదా? ఖచ్చితంగా సమయ నియమాన్ని పాటించండి. నా మాటలు కఠినంగానే ఉంటాయి. ఏదైనా అనుకోవద్దే నేను పొరపాటును కూడా అనను. ఇలా అంటేనే మీకు బుర్రలోకి ఎక్కుతుంది తప్ప అమ్మా వినండి దయచేసి అంటే ఏమాత్రము వెళ్ళనే వెళ్ళదు. అంచేత కఠినంగా చెప్తున్నా, నష్టమేం లేదు. మరోసారి పిలవకపోయినా నేనేం బాధపడను, కానీ చెప్పేది మాత్రం చెప్పేది.
అంచేత రేపు తొమ్మిది ఇరవై నాలుగు నిమిషాలకి ప్రతిష్టకి చాలా ముందుగా రండి. ఆరున్నర కల్లా, ఆరున్నర అంటే ఆరు గంటల ముప్పై నిమిషాల కల్లా మీరందరూ రాగలిగితే, సంవత్సరంలో ఒకరోజు రాగలిగితే వంద సంవత్సరాల తర్వాత కానీ మళ్ళీ ప్రతిష్ట మీరు చూడలేకపోవచ్చు. వంద సంవత్సరాలకి ఒకసారి కనిపించేటటువంటి అమోఘమైన ఈ సమయానికి నాకు సమయం కుదరలేదంటే ఎలా సాధ్యమవుతుంది, ఎలా వీలవుతుంది? రండి, చక్కగా చూసుకోండి. ఆలయంలోకి విగ్రహాలు వెళ్ళాక అర్చకులు మాత్రమే స్పృశించే అధికారాన్ని కలిగి ఉంటారు తప్ప మీరు స్పృశించగలరా? స్పృశించగలిగినటువంటి ఒకే ఒక్క సమయం ఉన్నది రేపు ఆరు గంటల ఇరవై తొమ్మిది నిమిషాల వరకు మాత్రమే. ఆ విధంగా ఆలోచించుకోండి. వస్తారని ఆశిస్తాను. రాకపోతే భగవత్ అనుగ్రహం లేనట్టుగానే నిశ్చయించుకుంటాను. అనుమానం ఏమాత్రమూ లేదు. ఖచ్చితంగా అలా చేస్తారని విశ్వసిస్తూ స్వస్తి.